కొన్ని కోరికలు ఉంటాయండి.
హ్మ్.
ఇప్పుడు ఉద్యోగ విషయంలో కానీ, సంతాన పరంగా, పెళ్లి సంబంధించి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లలిత సహస్రనామంలో ఏ నామం చదువుకుంటే మంచిదండి ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళకి?
దైనందిన జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలు పోగొట్టుకోవటానికి కూడా లలితా సహస్రనామాల్లో ప్రత్యేకమైన మంత్రాలు చెప్పడం జరిగింది.
హ్మ్.
చాలా మందికి ఉన్న సమస్య ఏంటంటే ఆడవాళ్ళకి, మా ఆయన చెప్పిన మాట వినడండి, మా ఆయన ఎప్పుడు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాడండి, ఇలా చాలామంది భార్యలు చెప్తూ ఉంటారు.
అవును. హ్మ్.
భర్త అనుకూలంగా మారిపోవాలంటే, అంటే భార్యా పిల్లల్ని బాగా చూసుకోవటం, భార్యతో అనుకూలంగా ప్రవర్తించటం, ఇలా కుటుంబంలో చక్కగా భర్త ఉండాలంటే ఆడవాళ్ళు ఓం స్వాధీన వల్లభాయై నమః ఈ నామాన్ని రోజు కూడా ఇంట్లో దీపం పెట్టి వీలైనన్ని సార్లు పఠించాలి.
హ్మ్. హ్మ్.
కనీసం 21 సార్లు చదువుకున్నా కూడా అమ్మవారి అనుగ్రహం వల్ల భర్త అనుకూలంగా మారిపోతాడు.
హ్మ్.
అలాగే చాలామందికి వయస్సు పెరిగే కొద్దీ ఈ జుట్టు రాలిపోవటము, అందం తగ్గిపోవటం, ముడతలు రావటం ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి.
అవును.
ఆధునిక కాలంలో అయితే చిన్న వయసులోనే ఇవన్నీ జరుగుతున్నాయి. చిన్న వయసులోనే జుట్టు రాలిపోవటం, శరీరం మీద ముడతలు రావటం, తల వెంట్రుకలు నెరిసిపోవటం, అందం తగ్గిపోవటం ఇలాంటివన్నీ చిన్న వయసులోనే జరుగుతున్నాయి.
హ్మ్. అవును. హ్మ్.
ఆధునిక కాలంలో ఉన్న ఒత్తిడి వల్ల అందరికీ జరుగుతుంది. కాబట్టి వయస్సు ఎంత పెరుగుతున్నా సరే ఎప్పుడు నిరంతర సౌందర్యంగా కనిపించాలంటే లలితా నామాలలో ఒక నామం ఉంది. ఆ నామం ఏంటంటే ఓం వయోవస్థ వివర్జితాయై నమః. ఇది నామం. చాలా శక్తివంతమైన నామం. ఎవరైతే రోజు దీపం పెట్టాక ఓం వయోవస్థ వివర్జితాయై నమః అనే ఈ నామం చదువుకుంటూ ఉంటారో నిరంతర సౌందర్యం. మీకు 60 ఏళ్ళు 70 ఏళ్ళు వచ్చినా కూడా చూడటానికి చాలా అందంగా, ఆకర్షణీయంగా, తేజస్సుతో కనిపిస్తూ ఉంటారు.
హ్మ్.
అలాంటి శక్తి ఈ లలిత అమ్మవారి నామానికి ఉంది.
హ్మ్.
అలాగే ఉద్యోగంలో తొందరగా ప్రమోషన్లు రావాలంటే, తొందరగా ప్రమోషన్ వచ్చి ఉద్యోగపరంగా అధికార పదవులు తొందరగా రావాలంటే ఓం శ్రీ రాజమాతంగి నమః అనేటటువంటి లలితానామాన్ని ప్రతిరోజు కూడా స్నానం చేశాక ఇంట్లో దీపారాధన చేసి 21 సార్లు పఠించుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇలా ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క నామాన్ని మనకి లలితా సహస్రనామాల్లో చెప్పడం జరిగింది.
ఉంటాయి.
అయితే సహజంగా లలితా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ఎప్పుడు కూడా శ్రీమాత్రే నమః అని జపించుకుంటూ ఉండాలి.
హ్మ్.
చాలా సులభమైనటువంటి నామం, శక్తివంతమైనటువంటి నామం. శ్రీమాత్రే నమః అంటే అర్థం ఏంటంటే త్రిశక్తి స్వరూపం.
హ్మ్.
ముగ్గురు మాతలను అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురిని ఏకకాలంలో మనం స్మరించుకునేటటువంటి నామం కాబట్టి శ్రీమాత్రే నమః అనే మంత్రం రోజు వీలైనన్ని సార్లు పఠించుకుంటే లలితా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది.
మహాసరస్వతి. శ్రీమాత్రే నమః. చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు. ధన్యవాదాలండి.
సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.